అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. ఏకాదశి కథ. ఏకాదశి కథ వినడం వలన ఎన్నో జన్మజన్మల పాపాలు నశించి పుణ్యఫలం వస్తుంది. ఏకాదశికి ఆ పేరు ఎలా వచ్చింది తెలుసుకుందాం. ఏకాదశి రోజు తప్పనిసరి వినవలసిన ఏకాదశి కథ నచ్చితే లైక్ చేయండి. అనగనగా మురాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను మహాబలవంతుడు. ఇంద్రాది దేవతలను సైతము ఓడించి త్రిమూర్తుల మీదికే కాలు దువ్వడం మొదలుపెట్టాడు మురాసురుడు. ఆ బ్రహ్మరాక్షసుని బారి నుంచి తమను కాపాడమంటూ ముల్లోకాలలోని దేవతలందరూ విష్ణుమూర్తిని ఆశ్రయించారు. దాంతో విష్ణుమూర్తి యుద్ధానికి సన్నద్ధుడై మురాసురునితో తలపడ్డాడు. ఇరువురి మధ్య భీకరమైన సంగ్రామం మొదలయ్యింది. వందల సంవత్సరాలుగా యుద్ధం జరుగుతున్నా ఎవరికీ స్పష్టమైన గెలుపు రాకుంది. ఈ లోపల విష్ణుమూర్తి యుద్ధంలో తనకు కలిగిన అలసటను తీర్చుకునేందుకు ఓ గుహలో విశ్రమించాడు. విష్ణుమూర్తి విశ్రాంతి తీసుకుంటున్న విషయం మురాసురునికి చేరింది. విష్ణువు నిద్రలో ఉండగానే అతన్ని సంవరించాలని నిదానంగా ఆ గుహను చేరుకున్నాడు. కానీ విష్ణుమూర్తిది అంతా యోగనిద్ర కదా. ఎప్పుడైతే చెడు తలంపుతో ఆయన దగ్గరకు మురాసురుడు చేరుకున్నాడో విష్ణుమూర్తిలో నుంచి వెంటనే ఒక శక్తి ప్రభవించింది. ఆమె ఏకాదశి. కేవలం తన కంటి చూపుతోనే ఆ మురాసురుణ్ణి భస్మం చేసింది ఏకాదశి దేవి. తన రక్షణ కోసం ప్రత్యక్షం అయిన ఏకాదశి దేవతను చూసి విష్ణుమూర్తి చాలా ప్రసన్నుడయ్యాడు. నీకేం వరం కావాలో కోరుకొమ్మంటూ అభయాన్ని ఒసగాడు. దానికి ఏకాదశి తాను ఒక ముఖ్యమైన తిథిగా నిలచిపోవాలని, ఎవరైతే ఆ రోజున ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని ధ్యానిస్తారో వారి పాపాలన్నీ హరించుకుపోవాలని కోరుకుంది. ఆమె కోరికలకు విష్ణుమూర్తి తన అంగీకారాన్ని తెలపడంతో ఏకాదశికి విశిష్టత ఏర్పడింది. మురాసురుని సంవరించినందుకు విష్ణుమూర్తికి కూడా మురారి అన్న పేరు సార్థకమయ్యింది.
ఏకాదశి తిథి పుట్టిందే ఈ కార్తీక మాసంలో వచ్చే కృష్ణపక్షము ఏకాదశి రోజుననే, అంటే ఇప్పుడు ఇరవై ఆరవ తారీఖు వచ్చే రోజుననే ఏకాదశి పుట్టినది. అందువలన ఏకాదశి రోజున ఏకాదశి పుట్టుకకు కారణమైన కథను వింటే సంపూర్ణమైన శివానుగ్రహము, విష్ణువు యొక్క అనుగ్రహము కలుగుతుంది. పాపాలు నశిస్తాయి. విష్ణువుకు పసుపు పువ్వులను సమర్పించండి. ఇలా చేయడం వలన ఆయన ప్రసన్నమై కోరికలను తీరుస్తాడని నమ్ముతారు. Uthana Ekadashi రోజున సాయంత్రము తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి లక్ష్మీనారాయణను పూజించాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు కలుగుతాయని నమ్ముతారు.